హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఏం చేస్తున్నారు మరి? లేచిండ్రా? టీలు టిఫిన్లు తాగిర్రా? ఏం చేస్తున్నారు? నేనైతే టీ తాగాను ప్రజెంట్. మీరు తాగారా? టిఫిన్ చేశారా? ఏం చేస్తున్నారు మరి? చాలా డేస్కి అక్క సుమక్క మీ ముందరికి వచ్చింది. అందరూ ఆదరిస్తారని అభిమానిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే కొత్తగా ఎవరైతే మన ఛానల్లో చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి, కామెంట్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. చాలా డేస్ అవుతుంది కదా చేయక వీడియోస్, గట్లా అని చెప్పేసి ఏమన్నా పొరపాట్లు ఉంటే సర్దుకోండి. కొన్ని కారణాల చేత రాలేదు చెప్పినా కదా, మొన్న లైవ్లో కూడా చెప్పినాను మీకు చాలా మందికి. సో నేను చెప్పేది ఏంటంటే ఇంకా రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను వీడియోలు అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి వచ్చి పడుద్ది అన్నమాట. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సరే, ఏం చేస్తున్నారు? అందరు బాగుండాలి, అందరూ నేను ఉండాలని కోరుకుంటున్నాను. గట్లనే వాయిస్ ఏమైనా మెల్లిగా వస్తే ఎవరైనా కామెంట్లో చెప్పండి, మైక్ పెట్టుకుంటాను కొన్ని రోజులు. మన గొంతే మైకు, బట్ మైక్ పెట్టుకోవాలి తప్పదు. కొంచెం చిన్నగా అయింది అట్లా అన్నమాట. ఇంకా ఏం చేస్తున్నారు మరి అక్క? ఏమంటారు, కంటెంట్ ఏంది, ముచ్చట ఏంది అని చెప్పుకునే ముందు నేను ఒక మాటనైతే చెప్తాను. ఈరోజు అంటే ఒక విషయం మీతో చెప్పుకోవాలనిపించింది. చాలామందికి ఇది ఉండే సందేహమే, చాలామంది మీలో ఉండే సందేహమే, చాలామందికి మీకున్న సందేహమే. సందేహం ఉంటుంది, ఈ డౌట్ చాలామందికి ఉంటుంది. సో దీని గురించి నేను ఒక ఎక్స్ప్లెనేషన్ మీతో ఇచ్చుకోవాలనుకుంటున్నాను. చాలామందిలో మీలో ఎవరైనా నేను ఒంటరిగా ఉన్నా, అరే అసలు నేనేం చేస్తున్నా, నేనేం తప్పు చేస్తారా బాపు, అందరూ అంటే నాకు దగ్గర అయినట్లే అయ్యి అందరూ నాకు దూరం అవుతారు, ఇదేంది అసలు ఈ నా లైఫ్ ఏంటిది అని ఎప్పుడైనా మీకు అనిపించిందా? అనిపించే ఉంటుందిలేండి, ఎవరికో ఒకరికి అనిపించింది. ఎవరు ఎందుకు అనిపించి ఉంటుంది అంటే ఖచ్చితంగా ఎవరు అంటే మీకు దగ్గర అయ్యి మిమ్మల్ని వాడుకొని, మిమ్మల్ని యూజ్ చేసుకొని, మిమ్మల్ని అన్ని రకాలుగా వాడుకొని, మిమ్మల్ని అన్ని రకాలుగా యూజ్ చేసుకొని ఫైనాన్షియల్గానో మానసికంగానో ఏ రకంగానో మీ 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 వరకు, మీతో వర్క్ ఉన్నంత వరకు, మీతో పని ఉన్నంత వరకు, మీతో మంచి మాటలు చెప్పి, మంచి ముచ్చట్లు చెప్పి, మిమ్మల్ని ఆకట్టుకొని, మిమ్మల్ని అంటే ఎట్లా చేయాలనో అట్లా అంటే ఒక ఆట ఆడేసుకొని తర్వాత ఒక ఒంటరిని వేసి వదిలేసే మంది చాలామంది ఉంటారండి. అట్లాంటి వాళ్ళు మీ లైఫ్లో కూడా ఉండొచ్చు. అందుకు నేను ఈ విషయం చెప్తున్నా. అయితే వాళ్ళకి ఏంటంటే నేను ఇచ్చే ఒకటే ఒక సజెషన్, చాలామందికి ఈ డౌట్ ఉంటుందండి.
ఈరోజు ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, ఎప్పుడు ఒంటరిగా ఉన్నారు అని అనుకున్న వాళ్ళకి దానికి నేనేం చెప్తానంటే, వాళ్ళ మీ మీ లైఫ్లో మీరు వచ్చిన వాళ్ళు తిరిగి ఎందుకు వెళ్ళిపోతారు, నేను ఇంతేనా, నా లైఫ్ ఇంతేనా అని అనుకునే మీకు నేను ఒకటి చెప్తాను. మీ లైఫ్లో మీరు చాలా నీట్గా, చాలా నిజాయితీగా, చాలా పర్ఫెక్ట్గా, చాలా ఒక టైమింగ్తో, ఒక టైమింగ్ సెన్స్తో మీరు ఉన్నారు, ఒక పద్ధతిగా ఉన్నారు కాబట్టి మీరు ఎవరికి నచ్చట్లా. ఇది ఉన్నది కల్తీ సమాజం, ఇది కల్తీ సమాజం, కర్మ, ఎవడి కర్మ వాడు ఫేస్ చేయాలి. కాబట్టి మీ లైఫ్లోకి మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులు కానీ, మిమ్మల్ని మోసం చేయాలనుకున్న వ్యక్తులు కానీ ఎవరైనా వచ్చినా కానీ మీరే ప్రపంచం, మీరే సర్వస్వం, మీరే ప్రాణం, మీరే అది ఇది గోంగూర పచ్చడి కాకరకాయ పచ్చడి అని చెప్పిన వాళ్ళు ఎవరైనా సరే మీ లైఫ్లో ఉండలేరు. వచ్చినాక తిరిగి వెళ్ళిపోతురు, మళ్ళీ మీరు ఒంటరి అయిపోతురు అంటే నేను ఇంతేనా, నా లైఫ్ ఇంతేనా అని మీరు బాధపడుతూ కూర్చోకుండా ముందుకు వెళ్ళండి ఫస్ట్. ఇంకోటి, అట్లా జరుగుతుందంటే దాని అర్థం ఏంటంటే మీరు అట్లా మీ లైఫ్లోకి వచ్చి వెళ్ళిపోతున్నారంటే కర్మ. ఆ కర్మ ఏదైతే ఉందో మీ జీవితంలో వాళ్ళ కర్మ ముగిసిపోయింది, వాళ్ళు మీ జీవితంలోకి నుంచి వెళ్ళిపోతున్నారు. సంతోషించండి, ఏడవకండి, ఓ మూలన కూర్చొని ఏడవకండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిన రీజన్ ఏంది, మీరు సూటిగా మాట్లాడతారు, ముక్కు సూటిగా మాట్లాడతారు, ముక్కు సూటిగా సమాధానం ఇస్తారు. వాళ్ళతో మాట్లాడేది ఏదైనా నీట్గా నిజాయితీగా మాట్లాడతారు. అది వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే దొంగ చేష్టలు చేసే వాళ్ళకి, దొంగ మాటలు మాట్లాడే వాళ్ళకి, దొంగ నక్క వినయాలు నటించే వాళ్ళకి, జిత్తుల మారి నక్కలకి ఇవి మీరు సూట్ అవ్వరండి. సో కాబట్టి మీ నుంచి మీరు ఒంటరిగా మిగిలిపోయారంటే దాని అర్థం ఒకటే, ఇంకేం లేదు. మీరు మీ లైఫ్లో చాలా నీట్గా, చాలా నిజాయితీగా, చాలా హానెస్ట్గా ఉన్నారని దాని అర్థం. ఒకవేళ మీరు నీట్గా ఉండొద్దు, అందరిలాగానే నేను ఉండాలి, నాతో పాటు నా చుట్టూ జనాలు ఉండాలి, నా చుట్టూ సమాజంలో జనాలు ఉండాలి అనక మీరు కనుక అనుకున్నట్లయితే ఒక పని చేయండి. మీ చుట్టూ జనాలు ఉన్నట్టు ఒక పని చేయండి, 10 మందితో చేరండి, సొల్లు కబుర్లు వేసుకోండి, సొల్లు కబుర్లు మాట్లాడుకుంటూ కూర్చోండి. ఆ ఉన్నాయి లేని ముచ్చట్లు, వాడి ముచ్చట్లు వీడికి, వీడి ముచ్చట్లు వాడికి, వీడి ఈ ముచ్చట్లు ఇంకొకరికి, ఓ 10 మందిని వేసుకునండి. ఎప్పుడు 10 మంది బ్యాచ్లో చేరి సొల్లు కబుర్లు వేసుకుంటూ కూర్చుంటే బ్యాచ్లు బ్యాచ్లు మీ వెంటే ఉంటారు. మరి బ్యాచ్లు బ్యాచ్లు కావాలా, మరి హానెస్ట్గా ఉంటారా, డిసైడ్ చేసుకోండి. ఈ మాట చెప్పాల్సి వచ్చిందని చెప్తున్నాను. ఈరోజు మన మంచి మాట అన్నట్టు అది. ఓకే, ప్లస్ అనుభవం కూడా, అనుభవంతో చెప్తున్నమాట.
ఓకే. అక్క రీడింగ్ ఏంది అక్క, ఈరోజు కంటెంట్ ఏంది అక్క అని చెప్పేసి ఎవరైనా అనుకుంటుర్రా? చాలా డేస్ అవుతుంది కదా, అనుకుంటారో అనుకుంటలేరో నాకు తెలియదు, కానీ చెప్పే బాధ్యత నాది కాబట్టి చెప్తున్నాను. ఎందుకో మీ పార్ట్నర్కి మీకు మనస్పర్ధలు వస్తున్నాయంట, మీ పార్ట్నర్కి మీకు వివాదాలు జరుగుతున్నాయి. ఎందుకు, దేనికోసం మీ పార్ట్నర్కి మీకు గొడవలు, మనస్పర్ధలు, వివాదాలు దేనికోసం, ఎందుకోసం, అసలు ఏం జరుగుతుంది చూద్దాం. మరి లేట్ ఎందుకు? Thank you universe, thank you God, thank you angels. ఓం నమః శివాయ. కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి. Three of Cups, Ten of Swords, Temperance. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీ పర్సన్కి మీ పర్సన్ చేసే పనులు మీకు నచ్చకపోతుండొచ్చు, మీ పర్సన్ చేసే చేష్టలు కానీ మీకు నచ్చకపోతుండొచ్చు. మీ పర్సన్ వెళ్ళాలన్న దగ్గరికి ఎక్కడికో వెళ్తా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనైతే ఉన్నట్లు అనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మీరు వెళ్తా అంటే మీరు ఆపుండొచ్చు. ఒకప్పుడు మిమ్మల్ని చూసుకున్నట్లు ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చూసుకోపోతుండొచ్చు. ఇంకోటి వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సెలబ్రేషన్స్ మిమ్మల్ని వదిలిపెట్టి మీ పార్ట్నరు మిమ్మల్ని వదిలిపెట్టి ఒకప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టి ఉండని మీ పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మారిపోయి ఉండొచ్చు. మీరంటే ఇంకా ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని లెక్క చేయకుండా ఉన్నారా? మీరు బాధపడకండి. కర్మ రిటర్న్స్, కర్మ ఎప్పటికైనా కర్మ రిటర్న్స్, కర్మ తప్పకుండా తిరిగి తగులుతుంది. అర్థమవుతుందా? మీరు బాధపడకండి. అయితే వాళ్ళు ఇంకో అయితే థర్డ్ పార్టీ మోజులోనైనా ఉండాలి, లేదంటే మీ మీద అనుమానంతోనైనా ఉండాలి, లేకపోతే సాడిస్ట్ లాగానైనా బిహేవ్ చేసి ఉండాలి. అది జరుగుతుంది. ఇక్కడ the high priestess, ఒకప్పుడు కిరీటం అంటే క్వీన్, నా తల్లి, తన చెల్లి, అక్క, మొత్తం ఇక నా మొత్తం ఎండ్ ఆఫ్ the ప్రపంచం మొత్తం మీరే అని చెప్పేసి ఒకప్పుడు అన్నీ మీకు సొల్లు కబుర్లు అన్నీ చెప్పి ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఇట్లా ఎందుకు మారిపోయారు అని చెప్పేసి మీరు ఆగమవుతున్నారు అనుకుంటా.
కానీ ఆగం కాకూరు. వాళ్ళు అంటే ఒక గిరి గీసుకున్నారు, వాళ్ళ ప్రపంచానికి ఒక గిరి గీసుకున్నారు. The world, the ప్రపంచం, వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు గిరి గీసుకొని అంటే కూర్చున్నారు. ఎప్పుడు వాళ్ళే నెగ్గుతారా? మీరు కూడా అప్పుడప్పుడు నెగ్గాలి కదా, నెగ్గి చూపించండి. వాళ్ళు బాధపడే రోజు అంటూ ఒకటి వస్తుంది, ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. మిమ్మల్ని ఈరోజు హేట్ చేస్తున్నారు, ఈరోజు చీట్ చేస్తున్నారు, ఈరోజు మిమ్మల్ని కించపరుస్తున్నారు, ఈరోజు మిమ్మల్ని వద్దనుకుంటున్నారా కావాలనుకుంటున్నారా అనే సందిగ్ధంలో పెట్టిన వాళ్ళు ఒకటి ఏం బాగుపడలేరు, ఏం బాగుపడలేరు. ఎందుకంటే ఇక్కడ మీరు చేసిన తప్పేమీ లేదు. మీరు అనుకున్నదల్లా మీరు మీ పార్ట్నర్ మీతో ఉండాలి అనుకున్నది అది మీ తప్పు ఆలోచన కాదు, తప్పుడు కోరిక కూడా కాదు. ఓకే, కాబట్టి ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్, ఆ శివయ్య బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా మీ పైన ఉంటాయి. అంతకుమించి ఇంకేం లేదు. ఎవరు ఏం వేసుకున్నా, ఎవరు ఏం చేసుకున్నా చివరికి ఏమంటారు కదా, బస్సు ఏది ఏమంటారు, బస్సు ఎన్ని ఊళ్ళు తిరిగినా ఎన్ని ప్రపంచం అంతా చుట్టేసి వచ్చినా చివరికి వచ్చేది బస్ స్టాప్కి. గుర్తుపెట్టుకోండి. నవ్వకూరి అక్క గిట్లే చెప్తున్నావు అని చెప్పేసి మీరు నవ్వకుండ్రి, ఎందుకంటే మనం గిట్లే అని చెప్తాం కాబట్టి అది మీకు కూడా తెలుసు. దసన్ సెలబ్రేషన్ చేసుకునే టైం ఒకటి వస్తుంది. వచ్చినప్పుడు మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, సంతోషపడతారు. కాకపోతే ఇప్పుడు మీ పార్ట్నరు మీ పట్ల ఆ బిహేవ్ చేస్తున్న పద్ధతి కానివ్వండి, ఆ బిహేవ్ చేస్తున్న తీరు కానివ్వండి, ఆ ప్రవర్తన కానివ్వండి, మీకు నచ్చట్లేదు. ఒకప్పుడున్న పద్ధతి వేరు. సిక్స్ ఆఫ్ కప్స్ ఒకప్పుడు చూపించిన ఆ ఎనర్జీస్ వేరు, ఒకప్పుడు చూపించిన కేరింగ్ వేరు, ఒకప్పుడు చూపించిన ఎంటర్టైన్మెంట్ అది ఏదైనా సరే అది వేరు. సోల్మేట్, the lovers card, me soulmate connection అండి. మీరు ఎవరైతే చూస్తున్నారో తెలీదు, ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే కనుక మీది సోల్మేట్ కనెక్షను, మీరు ప్రజెంట్ ఈ ప్రెజర్లో ఉన్నారు అని అర్థం. ఓకే, మీ ఇద్దరి మధ్యలో ప్రేమ లేదా అంటే ఉంది. ఓకే, ప్రేమ చాలా ప్రేమ ఉంది, సోల్మేట్ కనెక్షన్ ఉంది, విడిపోయే ఛాన్స్ అయితే లేదండి. కింగ్ ఆఫ్ కప్స్, మళ్ళీ మీ పార్ట్నర్ రియలైజేషన్ అయ్యి ఒకవేళ థర్డ్ పార్టీ ఉంటే కనుక ఆ థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకొని మళ్ళీ మీ దగ్గరికి రాక తప్పదు, మళ్ళీ మీరే దిక్కు. అర్థమవుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ మీరే దిక్కు, అంతకు మించి ఇంకేం లేదు. ఇంకోటి, ఇప్పుడు ఏమంటారు, మిమ్మల్ని అనుమానిస్తున్నారా, బాధ పెడుతున్నారా, బాధపడుతున్నారా? వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడం వాళ్ళకు ఏదో ఫ్యాంటసీగా మారిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే సెలబ్రేషన్స్ అవి మీకు నచ్చవు, వెళ్ళడము బయటకు వెళ్ళడము అది మీకు నచ్చదు. టెంపరెన్స్, మిమ్మల్ని ఒకప్పుడు చూసుకున్న పద్ధతి ఇప్పుడు సెలబ్రేషన్స్, బయటకు వెళ్ళడాలు, బయట ప్రపంచాలు ఇవన్నీ మీకు కనిపించేసరికంటే మీకు కూడా అనిపిస్తుంది అసలు నా లైఫ్ కరెక్టేనా అని. కానీ మీ లైఫ్ కరెక్టే, మీ మధ్యలో ఉన్న ప్రేమ మాయమైందా?
మరి ఏమైంది అని ఆలోచిస్తున్నారు. అవును, మీ మధ్యలో ఉన్న ప్రేమ హఠాత్తుగా మీకు మాయమైనట్లుగానే అనిపిస్తుంది. ఎందుకనంటే కాకొచ్చి ఏమంటారు, గద్దొచ్చి కోడి పిల్లల్ని ఎత్తుకపోయినట్టు మీ ప్రేమ కూడా అట్లనే మాయమైపోయింది మధ్యలోంచి. The elephant, ఎవరో చెప్పుడు మాటలు అయితే విని అయితే చెడిపోయే బుద్ధి అన్నట్టు చెప్పుడు మాటలు వినైతే చెడిపోతున్నారండి. వాళ్ళకైతే జాగ్రత్త. చెప్పుడు మాటలు విని చెడిపోయి. The emperor, ఒక ఎంపరర్ లాగా బిహేవ్ చేస్తున్నారు, ఒక ఎంపరర్ లాగా బిహేవ్ చేస్తున్నారు. బట్ అక్క మరి ఎట్లా? విడిపోయిన వాళ్ళకైతే పక్కా రీయూనియన్ ఉంది. ఎవరైతే విడిపోయారో వాళ్ళకైతే రీయూనియన్ ఉంది. ఎంత బిహేవ్ చేసినా ఏం చేసినా సోల్మేట్ కనెక్షన్ అయితే ఉంది, రీయూనియన్ అయితే వచ్చిందండి. బాధపడొద్దు. అండ్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్, చాలా బర్డెన్స్ ఫేస్ చేస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా గోసలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, స్ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నారు, చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఎందుకు అని అంటే రీజన్ లేదు, బట్ ఫేస్ అయితే చేస్తున్నారు. రీజన్ లేకు కారణాలు ఉండి కొన్ని అందరికీ ఏమంటారు కదా, ఉండి మీకు ఏమంటారు, లేక బాధ మీకు ఉండి బాధ అన్నట్టు మీ దగ్గర అన్నీ ఉన్నా మీరు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. ఎదుటోళ్ళు మిమ్మల్ని ప్రశాంతంగా కూడా ఉంచుతలేరు. ఇదన్నమాట జరిగేది, అట్లా జరుగుతుంది. బర్డన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. అండ్ రీయూనియన్ అయితే పక్కా ఉంది. అక్క మరి ఎట్లా, మరి మా మ్యారేజ్ లైఫ్ ఎట్లుంటుంది, మరి మేము ఏమవుతాము, మరి నా పార్ట్నర్ నాతో కలిసే ఉంటాడా, ఈ మధ్యన అంటే ఈ బిహేవియర్లో చేంజ్ వచ్చింది, అనుమానం వచ్చింది, నాతో డిస్టెన్స్ వచ్చింది, ఈగోస్ వచ్చినాయి, అనుమానాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. మరి మా మ్యారేజ్ అయినా కావచ్చు, మా బాండింగ్ అయినా సరే నిలుస్తుందా నిలవదా అనుకునే వాళ్ళకు నేను ఇచ్చే ఆన్సర్ ఒకటే, Four of Wands and wedding. Wedding చేసుకున్న వాళ్ళు దూరం ఉన్న వాళ్ళైతే దగ్గర అవుతారు, దగ్గర ఏమంటారు, పెళ్లి కాని వాళ్ళకైతే పెళ్ళి అవుతుంది. బాండింగ్లో ఉండి చేసుకోను వద్దు అనుకునే వాళ్ళకు అవుతుంది. మీరు బాధపడొద్దండి. The star card, ముందు ముందు మంచి రోజులు అయితే ఉన్నాయి తప్పకుండా, డెఫినెట్గా ముందు ముందు. అన్కండిషన్ లవ్ ఉంది ఇద్దరి మధ్యలో. అన్కండిషన్ లవ్ ఉండి కూడా ఇద్దరి మధ్యలో పుల్లలు పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అది మాత్రం చూసుకోండి ఒకసారి, మీ లైఫ్లో చూసుకోండి ఎవరున్నారు. అక్క ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అని మీరు అనుకుంటుండొచ్చు. Wheel of the fortune తొందరలోనే జరుగుతాయి. ఒక్కసారి మళ్ళీ ఒకసారి మీకు ఒక విషయాన్ని రియలైజేషన్ చేయాలి నేను. నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి, not a personal reading. Personal reading కావాలంటే మీరు ఏమంటారు, పైన నా నెంబర్ ఉంటుంది, లేదంటే ఈ కంటెంట్ కింద ఏది డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. అప్పుడు అది మీ రీడింగ్ అంటారు. నేను చెప్పేది జనరల్ రీడింగ్, అందరికీ వర్తిస్తుంది, ఊరందరికీ వర్తిస్తుంది. గది చూసి ఆయన అదే నా రీడింగ్ అని చెప్పేసి అన్నారనుకో, పప్ప అనుకున్నారనుకోండి, పప్పులో కాలేసినట్టే. అట్లా అనుకోకూడదు. ఎందుకనంటే అట్లా అనుకొని మీరు బాధపడి నన్ను బాధపెట్టకండి. ఎందుకంటే అట్లా అనుకొని కొంతమంది డెసిషన్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది జస్ట్ ఓన్లీ జనరల్ రీడింగ్ అనమాట. సపరేషన్లో ఉన్నారు, బాధపడుతున్నారు ఇద్దరు కూడా, మీ మధ్యలో థర్డ్ పర్సన్ ఉన్నదేమో అని చెప్పేసి అనుకుంటున్నారు. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అసలు మీకు ఏం చేయాలో అర్థమవుతలేదు. స్ట్రెంగ్త్ కూడబట్టుకొని అసలు నిజానికి చెప్పాలంటే మీకు ఆలోచనలు కూడా చాలా విచిత్రంగా ఆలోచనలు వస్తున్నాయి. అసలు ఉండాలా, అసలు నేను ఉండడం అవసరం, అట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకండమ్మా ఎవరైనా సరే. అర్థమవుతుందని అనుకుంటున్నాను. స్ట్రెంగ్త్, ధైర్యాన్ని కూడగట్టుకొని బతుకుతున్నారు. అలాగే స్ట్రెంగ్త్గా ధైర్యంగా ఉండండి. మీ లైఫ్లోకి మళ్ళీ మీ ప్రేమ మీరు తీసుకోగలుగుతారు. ఏదైతే ఈగలు వచ్చి మీ ప్రేమను తన్నుకపోయినట్లయిందో మళ్ళీ మీ ప్రేమను మీరు రికవరీ చేసుకోగలుగుతారు. మీరు ధైర్యాన్ని కూడగట్టుకొని ముందుకెళ్ళండి, బతకండి. మీ ఇద్దరి మధ్యలో ఏదైతే అనుమానాలు ఉన్నాయో, ఏవైతే అపోహలు ఉన్నాయో, ఏవైతే ఈగోలు ఉన్నాయో ఆ ఈగోలన్నీ పోయి కూడా మీరు మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా కలిసి ఉండే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. మీ పర్సన్ ఒక మనీ మైండెడ్ అని చెప్పుకోవచ్చు. మనీ విషయంలో చాలా మిమ్మల్ని మరి వేధిస్తారా, వేధించరా, లేదంటే అడుగుతారా, అడగరా, లేకపోతే వేరే వాళ్ళపైన డిపెండ్ అవుతారా ఏంటి తెలియదు. కానీ మనీ మైండెడ్ అని అయితే చెప్పుకోవచ్చు. మనీ విషయంలో తన విషయంలో చాలా అబండెన్స్డ్గా ఉంటారు. మరి మీ విషయంలోకి వచ్చేసరికి అంటే అంత తారుమారు అయిపోతుంది. మీ విషయానికి ఏది అడిగినా కానీ బర్డెన్గా ఫీల్ అవుతారు, ఇబ్బందిగా ఫీల్ అవుతారు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినట్టు ఫీల్ అవుతారు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ అండ్ వచ్చేసి ఇక్కడ మళ్ళా ఇవన్నీ చేసి ఏమంటారు సత్యపురుష సావిత్రిలాగా వాళ్ళదే నడవాలి, వాళ్ళ మాటనే చెల్లాలి, వాళ్ళ రాజ్యమే నడవాలి, వాళ్ళే ఇంకా వాళ్ళు చెప్పినట్టే మనం వినాలి అని తొక్కల రెస్ట్రిక్షన్స్ ఒకటి. అట్లాంటివన్నీ అంటే వాళ్ళు చేసే పనులు అంటే సత్తపూస పనులు అయినట్టు మళ్ళీ ఇంకా ఈ రెస్ట్రిక్షన్స్ ఒకటి పెడతారు అన్నట్టు. దానికి మీరేం వర్రీ కావద్దు. నైన్ ఆఫ్ వాన్స్ మీకు ఇప్పుడు చాలా ఇబ్బందిగా బర్డెన్గా లైఫ్ అయితే నడుస్తుంది. కాకపోతే లైఫ్ చేంజ్ కావడానికి కొంచెం టైం పట్టుద్ది. కొంచెం అంటే కొంచెం కాదు, కొంచెం పడుతుంది టైం. వెయిటింగ్ చాలా నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. మీకు వచ్చే థింగ్స్ కూడా అరే నేను ఉండొద్దు, నాకు అవసరమా ఈ లైఫ్, అవసరమా ఈ లైఫ్, నాకు అవసరం లేదు, నీ అమ్మ ఈ జీవితం ఉంటే ఎంత పోతే ఎంత అని మీకు అనిపిస్తుంది. కాకపోతే ఒక్కటి ఆలోచించండి, మీ లైఫ్లో మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది. ప్రతి ఒక్కరికి పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, అందరు ఉంటారు. కాబట్టి పిచ్చి పిచ్చి డిసిషన్స్ తీసుకొని మీరు అన్యాయంగా అన్యాయం అయిపోవద్దు. ఎందుకంటే ఉండి కొట్లాడండి. అంటే పోతే ఏం రాదు, నవ్వుకుంటారు. మన పాడ మీద పేలాలు చల్లడానికి చాలామందే ఉంటారు మన వెనకాల గోతులు తవ్వడానికి. ఎందుకనంటే వాళ్ళకి సంతోషం, ఎప్పుడు పోతారా, మనం ఉంటే మాట్లాడేస్తారు, పోతే పోయిందిలే ఇంకా మనకు సంబంధం లేదని చేతులు దులిపేసుకుంటారు. హెల్ప్ చేసినట్టే చేస్తారు, వెనకకించి పోట్లు అంటే పొడిచేటి పొడుస్తూనే ఉంటారు. తర్వాత వాళ్ళ వల్ల ఏం జరిగినా కానీ మాకు సంబంధం లేదంటారు. అట్లాంటి పర్సన్స్ ఉన్న రోజులు ఇవి. సో తస్మాత్ జాగ్రత్త, మీకే చెప్తున్నాను. ఉంచుకున్నాడు మొగుడు కాలేడు, ఏమంటారు, పెంచుకున్నాడు కొడుకు కాలేడు అన్నట్టు. ఉంచుకున్నాడు మొగుడు కాలేడు ఎప్పటికీ, పెంచుకున్నాడు కొడుకు కాలేడు. అట్లానే ఎవరైతే మన చెడు కోరుకునే వాళ్ళు మన చుట్టూ చేరి మంచి భజన మంచి మంచి అని చెప్పి భజన చేసినంత మాత్రాన వాళ్ళు మంచి వాళ్ళు కాలేరు, గుర్తుపెట్టుకోండి. అంటే అక్క ఎవరిని అంటున్నావు అంటే ఏంది అని చెప్పేసి అనుకోకుండా ఇది అందరికీ వర్తిస్తుంది. అందరు కూడా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఉంటారులేండి. అండ్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ చాలా డబ్బుల కోసం కష్టపడుతున్నారు. And page of swords, page of swords అంటే ఇంకా స్పై చేస్తున్నారు. ఆన్లైన్ స్పై, ఆఫ్లైన్ స్పై, మిమ్మల్ని దూరం ఉన్న వాళ్ళు అయితే స్పై చేస్తున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ మీకు ఆఫర్ చేసే రోజు దగ్గరలోనే ఉందని చెప్పుకోవచ్చు. సరే, మన ఏంజల్స్ని అడుగుదాం. మీకు మీ పర్సన్కి, మీకు మీ పర్సన్కి సారీ, మీకు మీ పర్సన్కి మరి ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తుందో చూద్దాం. మరి ఏంజల్స్ వీళ్ళకి ఏం గైడెన్స్ ఇస్తారు? ఒక రెండు మాటలు వీళ్ళకి చెప్పండి, ఒక రెండు లైన్స్ వీళ్ళకి ఇవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి, not a personal reading. ఇది చూసేసి ఆయన తగ్గిదే మాదే అని చెప్పేసి మీరు అనుకుంటే అది నేను ఏం చేయలేను. Okay, in the near future ముందు ముందు మీకు చాలా విషయాలు తెలుస్తాయట. ఇన్ the near future ముందు ముందు మీకు చాలా విషయాలు తెలుస్తాయట. If you believe, నమ్మండి, నమ్మండి. If you believe, నమ్మండి. మీరు ఫస్ట్ ఈ చెప్పిన దాన్ని మీరు నమ్మండి, ట్రస్ట్ నమ్మండి. అర్థమవుతుంది కదా? ట్రస్ట్ నమ్మండి. ఇంకా ఏంజల్స్ ఇంతకు మించి thank you, thank you angels. Abundance అప్పటి వరకు ఓపిక పట్టండి, మీ టైం వచ్చే వరకు ఓపిక పట్టండి. ఇంకొక జస్ట్ వన్ మోర్ వెయిట్, ఆగండి. చెప్పాను కదా ఆగమని, వెయిట్ ఆగమని చెప్పేసి ఏంజల్స్ అయితే చెప్తున్నారు. ఓకే, మరి మీకు నచ్చిన వాళ్ళు నచ్చిన నెంబర్ అయితే కోరుకోండి. డైస్ వేస్తున్నాను, నచ్చిన నెంబర్ అయితే కోరుకోండి. 4, 444. Wow, super. Wow, 444 angel number వచ్చిందండి. లక్కీ ఎవరు కోరుకున్నారో కానీ 444 వచ్చింది. ఇంకా అంతా మంచిదే అనుకోవాలి. ఏంజల్ నెంబర్ వచ్చిందంటే మీ లైఫ్లో ఏదో మంచి జరగబోతుందని అర్థం. ఈ వీడియో మీ ముందరికి వస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్స్, లైక్సే మాకు మోర్ ఇంపార్టెంట్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. చెప్పినాను కదా, ఎప్పుడైతే ఒంటరిగా ఉన్నాను ఫీల్ అవుతారో వాళ్ళైతే ఫీల్ కాకండి. ఇంకోటి, ఉంచుకున్నోడైతే ఏమంటారు, భర్త కాలేడు, పెంచుకున్నోడు కొడుకు కాలేడు. ఎవరికైనా సరే పెంచుకున్నోడు ఎన్ని రోజులు పోషించిన తర్వాత కూడా, తర్వాత ఒకరోజు రియలైజేషన్ వచ్చిన తర్వాత, ఒకరోజు తెలిసిన తర్వాత ఏమంటాడంటే, నువ్వు నాకు తల్లివా, నువ్వు నాకు తండ్రివా, ఏంది నువ్వేంది నాతో మాట్లాడేది అంటాడు. ఉంచుకున్నాడు ఏమంటాడంటే, ఎప్పటికైనా సరే నువ్వు మంచాన పడ్డప్పుడు, నీకు అవస్థ పడ్డప్పుడు, నీకు ఇంకేదైనా జరిగినప్పుడు వాడు నిన్ను పక్కన పడేసి ఇంకోటి ఆప్షన్ వెతుక్కొని చూజ్ చేసుకొని వాడి దారిన వాడు పోతాడు, లేదంటే వాడి భార్య దగ్గరకు ఎట్లనా వాడు వెళ్ళిపోతాడు. అది చివరికి మునిగేది నువ్వే, తేలేది నువ్వే నీ లైఫ్లో. అర్థమవుతుందా? అదన్నమాట లైఫ్ అంటే. అది జిందగీ అంటే రౌండ్ ఆఫ్ తిరిగి మళ్ళీ నీ చేతులకే వచ్చి పడేది జిందగీ. ఆ జిందగీని మన చేతిలో ఉన్నప్పుడే కాపాడుకోవాలి. నేను చెప్పేది జస్ట్ జనరల్ రీడింగ్ అండి, not a personal reading. General reading ఇది, just only general reading. Personal reading కావాలంటే పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. Thank you so much అండి. Thank you all అందరికీ కూడా. ఇప్పుడైతే కొంచెం రికవరీగా ఉంది. రికవరీ ఉన్నా లేకున్నా వీడియో చేయాలని నిర్ణయించుకున్నా. ఇచ్చే వాళ్ళ కోటింగ్ అట్లనే ఎక్స్ట్రాలు ఎవరైతే చేస్తారో ఎక్స్ట్రాలు చేసే వాళ్ళకు కూడా, అంటే నా పర్సనల్గా చెప్తున్నా ఈ విషయం, ఎక్స్ట్రాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకు కూడా.